ప్రవీణ్ కుమార్.
ప్రవీణ్ కుమార్ అని.
పైకి చూడు.
ఫోటో తీస్తున్నారా?
అటు నుండి అది బటర్ఫ్లై పూర్తి పడింది.
మంచిగా లాగండి. స్తుతి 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 స్తుతులపై ఆసీనుడా నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు దేవా. నువ్వు గొప్ప దేవుడివి, శక్తిమంతుడివి, బలవంతుడివి, నిత్యుడికి తండ్రివి, సమాధానకర్త, నీకే స్తుతులు స్తోత్రములయ్యా. దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి. ఉదయకాలం నుంచి సాయంకాల సమయం దాకా నీ రెక్కల చాటు మమ్మల్ని అందరిని భద్రపరిచి ముద్ర వేసినందుకు వందనములు రాజా. ఈ సాయంకాల సమయంలో ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్న స్తుతిస్తారు, వాళ్ళ మధ్య నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు కనుక రాజా. అయా ఇదిగో తండ్రి, మా మధ్య నువ్వు ఉన్నందుకు వందనములు తండ్రి. అయా సామేల్ని ప్రశాంతిని ప్రేమించి నీ ఉచితమైన కృపతో, నీ ఉచితమైన ప్రేమతో నువ్విచ్చిన గర్భబలం దేవా. తల్లి తన గర్భం నుంచి పిండముగా ఏర్పరచక ముందే అయా ప్రవీణ్ స్థితిగతి నువ్వు ఎరుగన్న దేవుడు, తలంపులు నీకు తెలుసు, ఉద్దేశం ఎరుగన్న దేవుడు కనుక తండ్రి. అయా ప్రవీణ్ నీ పాదాల దగ్గర పెడుతున్నాను. బిడ్డకు సంవత్సరం అనే దయా కిరీటం మీరు అనుగ్రహించినందుకు వందనములయ్యా. ఇసుమంటి తండ్రి ప్రభా, పుట్టినరోజులు ఎన్నో ఎన్నో చేసుకున్నట్టు తండ్రి, బిడ్డను మీరు ఆశీర్వదించండి, అభివృద్ధి చేయండి, నీ హస్తాల భద్రపరిచి ముద్ర వేయండి. ప్రవీణ్ పట్ల నీ కార్యం జరిగించండి దేవా. ప్రవీణ్ కొండ ప్రతి ఒక్క లోటు నుంచి విడుదల దయచేయండి అయా. కనికరించండి, కృప చూపించండి అయా. నువ్వు ఎన్నో కార్యాలు చేసావయ్యా, ఇది నీకు అసాధ్యం అంటూ ఏది లేదు గనక సమస్తం సాధ్యపరిచే దేవుడు గనక తండ్రి. అయా డాక్టర్లో మీరు ఉండండి, పరమ వైద్యకం చేయండి దేవా. అయా నీ గొప్ప కార్యాలు ప్రవీణ్ పట్ల మీరు జరిగించండి. మధ్యాహ్నం వేళ తండ్రి ప్రభా, అయా నీ దాసుడి ద్వారా మీరు మాట్లాడారయ్యా, నీ పాదాలు కొందరములయ్యా. నీ గొప్ప కార్యం జరిగిస్తున్నందుకు వందనములు తండ్రి. విశ్వాసైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందని చెప్తున్నావు. అటు దాని తట్టు కృప ప్రవీణ్కి మీరు అనుగ్రహించమని ఇప్పుడు కేక్ కట్ చేయించుండగా అయా తీపైన జీవితం ప్రవీణ్ పట్ల మీరు జరిగించండి దేవా. బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. కట్ చేయించుండగా దేవా మీరుండండి. ప్రవీణ్ చేయి పట్టుకొని అయా మీరే కట్ చేయమని ప్రార్థన చేయించున్నాం దేవా. ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ హస్తాల భద్రపరిచి ముద్ర వేయమని ఈ చిన్ని మనమని పాద సన్నిధి చేర్చుకొని ప్రార్థనకి ప్రతిఫలం దయచేయి. త్వరగా రానుండా యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
మళ్ళీ ఇప్పుడు ఏమన్నా వెళ్ళిపోయింది.
రండి. రండి. తర్వాత
ఏం పడవడ తెలియజేశారా?
అది కేక్ కాదు.
మధ్యలో పెట్టు.
సరే.
పాటలు పాడు.
చూసుకో.
ఆ, కట్ చేయి.
ఫోన్ వస్తుంది. బయట ప్లేట్ ఒక పక్క పెట్టు, ప్లేట్
మమ్మీ, ప్లేట్ కింద పెట్టవా? ప్లేట్ కింద పెట్టవా? ఏది?
సరే.
వీడియో తీస్తున్నారు.
గేట్ ఉంది అక్కడ.
గేట్ పూసి.
లేదని చెప్తున్నాను.
ఏంటంటే
గంట అసలు ఎక్కడ ఉంది ఇచ్చే అంటున్నా.
తాత.
రండి.
రాణి శాంతకుమారు.
అయిపోయింది, రండి.
ఇంకా మరి
మా బాబు బర్త్డే.
ఇప్పుడు వేసుకున్నాను మరి.
కూర పెరిగేసుకున్నాను. అది ఉందిగా, సరిపోద్ది.
ఒక్కడు నేను గుజ్జే తెస్తాగా.
కుమారు, కుమారు, ముందు కూర ఆ పక్కనే కొంచెం. మాకు అటు ఇటు బనానా ఎక్కువ. చాలు కుమారు.
పూస్తా అవి కొంచెం పెట్టుకో. మా బాబు హ్యాపీ బర్త్డే అయిపోయింది. మేము భోజనం కూడా తినేసాం ఫ్రెండ్స్. మొత్తం అన్నీ చదివేసాం ఫ్రెండ్స్. మా బాబుకి బ్లెస్ చేయండి ఫ్రెండ్స్.
మా వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.